లోకం సమూలంగా మారిపోయి అంతా అరచేతిలోకి వచ్చేశాయి. కళ్ళు తిరిగిపోయే టెక్నాలజీ దెబ్బతో ఇప్పుడు అరచేతిలో ఇమిడే ఫోల్డబుల్ కెమెరాలతో ఇంట్లోనే సినిమాలను చూడవచ్చు. తెర కూడా అవసరం లేకుండా ఇంటి గోడ మీదే దృశ్యాలను వేసుకుని చూసేలాంటి అవకాశం వచ్చింది. అగ్గిపెట్టెల కన్నా చిన్న కెమెరాలు వచ్చాయి. మొబైల్ ఫోన్లలో ఇమిడే కెమెరాలు వచ్చాయి. వీటి నుంచే కిరణాలను గోడ మీదకు ఫోకస్ చేసి ఇక కావాల్సిన టీవీ ఛానల్ చూసేయచ్చు. అతి త్వరలో ఇక టీవీలు కూడా గ్రామ్ ఫోన్ రికార్డుల మాదిరిగా మాయమైపోవచ్చు. ఫోన్ చిన్న తెరలో సినిమాలు చూడటం కష్టంగా ఉందా? ఇంట్లో ఖాళీ గోడ ఎదురుగా ఉందా? అయితే సినిమాలేంటి, టీవీ కార్యక్రమాలను చూడటం దగ్గర నుంచి గేమ్స్ ఆడుకోవటం వరకు చేసుకోవచ్చు. జేబులో మడత పెట్టుకోగల ఆడెన్ జిప్ ప్రొజెక్టర్ ఇలాగే తోడ్పడుతుంది. ఇది మామూలు మడత ఫోన్ల కన్నా కాస్త పెద్దగానే ఉంటుంది. దీనికి 1 what speaker కూడా ఉండటం గమనార్హం. బరువు కేవలం 227 గ్రాములే. మడత విప్పి లెన్స్ను ప్రొజెక్ట్ చేస్తే సరి. HDMI dongle ద్వారా దృశ్యాలను చూపిస్తుంది. 80 అంగుళాల వెడల్పు వరకు చిత్రాలను సృష్టిస్తుంది. ప్రస్తుతానికి గరిష్టంగా 720 పిక్సెల్ రెజల్యూషన్లోనే దృశ్యాలను ప్రొజెక్ట్ చేస్తున్నప్పటికీ తర్వాతి వెర్షన్లో 1080 పిక్సెల్స్ వరకు పెంచాలని కంపెనీ భావిస్తోంది.